రాష్ట్ర కూటమి ప్రభుత్వం మాత్రం చంద్రబాబు నాయుడు గుర్తించకపోవడం చాలా బాధాకరమని కూడా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వంలో ఇంజనీరింగ్ కార్మికులకు, గత ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులు రోడ్డుకేసిన పరిస్థితి, ఏ జీవోలు కూడా, ఏ ఒక్క జీవో కూడా అమలు చేయలేని పరిస్థితి. కనీసం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయి, జీవో నెంబర్ 36 ప్రకారంగా వేతనాలు పెరుగుతాయి, చనిపోయిన కుటుంబాల్లో ఉపాధి వస్తుంది, అనేక ఇంజనీరింగ్ కార్మికులు కూడా సంక్షేమ పథకాలు వర్తిస్తాయి అని అనేక కలలతో వాళ్ళు కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే, ఈరోజు గత ప్రభుత్వం వదిలిపెట్టిన చెప్పుల్ని ఈరోజు మళ్ళా కూటమి ప్రభుత్వం అదే చెప్పులు వేసుకొని తిరగడం సిగ్గుసేటని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాయదుర్గం పట్టణ ప్రజలు ఇంజనీరింగ్ కార్మికులు అర్థం చేసుకున్నట్ల ప్రభుత్వం అర్థం చేసుకోకపోవడం చాలా దుర్మార్గమని మరొకసారి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా చర్చల పేరుతో కాలయాపన కాకుండా AP Municipal Workers and Federation CIT అనుబంధ నాయకత్వాన్ని వెంటనే పిలిపించి, ఏదైతే మీరు కింద టీవీలో యాడిస్తున్నారో ఇంజనీరింగ్ కార్మికులకు తీపి కబురు తీపి కబురు అని, ఆ తీపి కబురు ఏందో మీడియా ద్వారానో జీవో రూపంగానో ఈ అమలు చేయాలని, లేకపోతే ఈ నెల 16వ తారీఖున చలో విజయవాడకు వచ్చి అక్కడ డిఎం ఆఫీస్ దగ్గర ముట్టడి చేస్తామని.